నేను మీ నేతకాని నరేష్. నేను ఈరోజు ఈ వీడియో చేయడానికి ప్రధానమైనటువంటి కారణం, ఈ మధ్యకాలంలో సూర్యాపేటలో జరిగినటువంటి మాదిగ పోరాట సమితి ఆధ్వర్యంలో కావచ్చు, అదేవిధంగా మరి సుక్కా రామనరసయ్య గారు ఈ మధ్యకాలంలో చేసినటువంటి పాటల వల్ల కావచ్చు, ఎంత దరిద్రంగా, ఎంత అవమానకరంగా మాలల పట్ల విషం జిమ్ముతూ ఈ మాదిగ నాయకులు, ఈ మాదిగ కళాకారులు మరి ఏదో నోటికొచ్చినటువంటి నాలుగు పదాలను ఒళ్ళవేసుకొని అవాకులు చవాకులతో పాటలు పాడుతూ, అసభ్యకరంగా పాటలు పాడుతూ, అవమానకరంగా పాటలు పాడుతూ మాలల యొక్క మనోభావాలను దెబ్బతీయటం ఇది సమంజసమైనటువంటి కాదు. మనమంతా సోదరులం. ఎస్, ఏదైనా ఉన్నట్లయితే రాజ్యాంగబద్ధంగా పోరాటాలు చేసుకుందాం, రాజ్యాంగబద్ధంగా మనం ఫైట్ చేద్దాం. నిరసన కార్యక్రమాలు తెలుపుకునేటటువంటి స్వేచ్ఛ భారత రాజ్యాంగంలో ఉంది. కానీ మరి వీళ్ళు ఏ విధంగా ఎంత దారుణంగా అవమానకరంగా మాట్లాడుతున్నారంటే, నేను సుక్కారామ నర్సయ్య, మరి ఆయన ఏం చదువుకున్నాడో ఏమో నాకైతే తెలియదు, కానీ మరి సుక్కు ఎక్కువైందేమో సుక్కారామ నర్సయ్య గారికి, అందుకనే ఆయన ఆ విధంగా వ్యవహారం చేసిండు. ఆయన వ్యవహార శైలి అసలు ఆయన నువ్వు ఎవరు నడిచినవే సుక్కారామ నర్సయ్య? ఒక పక్క మన వేపూరు సుమన్న మీద దాడి చేస్తేవి, తోటి కళాకారులు గోరటి వెంకన్న మీద కళాకారులు దాడి చేస్తేవి, అదేవిధంగా మన అన్న గద్దరన్న మీద కూడా నువ్వు ఇలాంటి అవాకులు చవాకులు పెడుతుంది. గద్దరన్న మీద మాట్లాడే ప్రశ్నించేటటువంటి అంత గొప్ప గాయకుడివా నువ్వు? అంత గొప్ప కవివా? ఏదో నాలుగు పాటలు అల్లుకొని ఆ ఉప్పుగా పూరం ఒక పోలికనుడు చూడ చూడ రుసులు జారవేరయా అని వేమన వాడినట్టు నాలుగు పాటలు పాడంగానే అయిపోతా. అదే ఇది ఎంత దారుణమైన సిగ్గుందా నీకు రామనర్స? నువ్వు చేసుకున్నది మాలల పిల్లనే కదా. మరియు మాలల పిల్లని పెళ్లి చేసుకొని మాలల పిల్లతో సంసారం చేసుకుంటా ఒక వ్యభిచారిలాగా మాలల పట్ల నువ్వు ఇంత దారుణంగా మాట్లాడడం నిజంగా ఇది ఈ ఒక దళిత జాతికే అవమానకరం అన్నా. ఇది దళిత జాతికే అవమానకరం. ఏ మరి నీ నీ మతి ఎటు పోయింది, నీ గతి ఎటు పోయింది? గద్దరన్న మీద పాట రాసినవే, గొర్రె మీద పాట రాసినవే, వయసు మతి తప్పేనా, శృతి గతి తప్పేనా అని పాటలు రాసినవే కదన్నా. నీ వయసు నీ నీ గతి ఎటు పోయింది, నీ బుద్ధి ఎటు పోయింది? అలా నీ మా మాలల పిల్లని చేసుకొని ఆమెతో సంసారం చేసుకుంటా ఓ వ్యభిచారిలాగా ఇలా మాట్లాడటం ఇది సరైనటువంటి పద్ధతి కాదు. అసలు రిజర్వేషన్ ఎట్లా వస్తుందో తెలుసా నీకు? అసలు వర్గీకరణ అంటే ఏంటో తెలుసా? అసలు రిజర్వేషన్ ఏ చట్టం ప్రకారం వచ్చిందో తెలుసా? అసలు రిజర్వేషన్ ఏ ప్రాతిపదికన వచ్చిందో నీకు తెలుసా? అరే రిజర్వేషన్లు అసలు రిజర్వేషన్ అనుభవిస్తున్నటువంటి కులాలు ఎన్నో తెలుసా?
సుమారు పన్నెండు వందల అరవై కులాలు పన్నెండు వందల అరవై కులాలు ఉన్నాయన్న ఈ భారతదేశంలో. అది కదా, దాన్ని పంచుకోవాలి కదా, అది ఉమ్మడి ఆస్తి కదా. అది మంది ఎక్కువ ఉంటేనో, ఎత్తు పొడుగు లావు ఉంటేనో రావు సుఖ రామనరసయ్య గారు. అది బాగా కష్టపడి చదువుకుంటే వచ్చాయి కదా. ఎస్, ఒకప్పుడు ఎవరు చదువుకుంటే వాళ్ళకు కాంపిటీషన్ లేదు కాబట్టి చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చినాయి. కానీ ఇప్పుడు మాలో మాలో ఇంట్లో ముగ్గురుంటే ముగ్గురు చదువుతారు, మాదిగోళ్ళ ఇంట్లో కూడా ముగ్గురుంటే ముగ్గురు, ఇద్దరుంటే ఇద్దరు, అందరు చదువుకుంటున్నారు అన్న. ఇలా కాంపిటీషన్ ఎక్కువైంది. ఎస్, కాంపిటీషన్ ఎక్కువైనప్పుడు ఖచ్చితంగా కష్టపడాలి, చదువుకోవాలి కదా. అప్పుడు కదా మనకి ఉద్యోగాలు వచ్చేది. మరి చదువుకోకుండా ఉద్యోగాలు రావాలి. అవును, ఎస్, మాల మాలలు కష్టపడుతున్నారు, చదువుకుంటున్నారు. ఇప్పుడు ఉండి ఉపాసం ఉండి కాయ కష్టం చేసి తల్లిదండ్రులు వాళ్ళను చదివిస్తా ఉన్నారు, చదువుకుంటా ఉన్నారు. అసలు ఒక విషయం తెలుసా నీకు? రెండు వేల నాలుగు నుంచి ఎస్, ఒకప్పుడు ఎంఆర్పిఎస్ ఉద్యమంలో ఎంతమంది తండోప తండాలుగా తరలి వచ్చారు. ఎస్, అప్పుడు చదువుకున్న వాళ్ళు తక్కువ ఉన్నారు కాబట్టి అందరూ ఉద్యమంలో మమేకమైనారు. ఇవాళ రెండు వేల నాలుగు నుంచి మీరు కనుక లెక్క తీసుకోండి, చూసుకోండి, ఇవాళ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు సుమారుగా ఇరవై సంవత్సరాలలో ఇవాళ మాది మాదిగ నిండాలో ప్రతి ఒక్క బిడ్డ చదువుకున్నారు. వాళ్ళకు కూడా వచ్చింది, జ్ఞానం వచ్చింది. ఎస్, చదివియాలి, మన పిల్లలు చదివియాలి, కష్టపడాలి అనేటటువంటి ఉద్దేశంతో ఇవాళ వాళ్ళందరూ చదివిస్తున్నారు. ఆ పిల్లలు ఎంఏలు, ఎంఎస్సీలు, బీఈడీలు, ఇంజనీర్లు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఇలా డాక్టర్లుగా ఇలా ఎంతోమంది అండి. నా ఫ్రెండ్స్ బిడ్డలు ఎంతోమంది మాదిగ బిడ్డలు ఇలా డాక్టర్లు చేస్తున్నారు, డాక్టర్లు చదువుకుంటున్నారు. ఎస్, మరి వాళ్ళందరూ వస్తారా? ఇలా ఉద్యమంలోకి వస్తారా? వాళ్ళకి తెలుసు, ఎస్ ఆ రోజు మేము చదువుకోలేదు కాబట్టి మాకు ఉద్యోగాలు రాలే, ఈరోజు మేము అందరం చదువుకుంటున్నాం కాబట్టి కాంపిటీషన్ కొరకు పోటీ పడాలని చెప్పేసి ఇలా మాదిగ బిడ్డలు రోడ్ల మీదకి వస్తున్నారు. చూసిరా మీరు? అదే అయ్యాలో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ నాయకులు ఈ మధ్యన కొంతమంది ఉపాధి లేక లేనటువంటి వాళ్ళు ఉద్యమంలో పాల్గొంటున్నారు. ఇప్పుడు ఏదైనా మాల ఉద్యోగాలైనా మాల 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 సంఘాలైనా ఇదే జరిగేది. కానీ వాస్తవంగా చదువుకున్నటువంటి పిల్లలు ఎవరు కూడా రోడ్ల మీదకి రావట్లే, మాకు అన్యాయం జరుగుతుందని నినదించట్లే. ఏదో మీకు మరి నువ్వేం చదువుకున్నావు నాకైతే తెలియదు, కానీ ఇది కరెక్ట్ పద్ధతి అయితే కాదు. చదువుకున్న ప్రతి ఒక్క బిడ్డకు ఉద్యోగం రావాలి ఖచ్చితంగా. అది మాల కావచ్చు, మాదిగ కావచ్చు, అది డక్కాలి కావచ్చు, సింధి కావచ్చు, ఎవరు కావచ్చు, బయళ్ళు కావచ్చు, అందరికి రావాల్సిందే. ఇలా నల్గొండ జిల్లా మీకు తెలుసుగానే, మన మీ ఊరు పక్కనే కదా సిర్దపల్లి. ఒక్క మాదిగ ఇళ్ళలో రెండు కలెక్టర్లు, దామరాజయ్య కొడుకు, వాళ్ళ అన్నగారి కొడుకు. ఎస్, మాల ఇళ్ళల్లా ఒకటి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నది మాదిగలే. తెలుసుకోను, చరిత్ర నీకు తెలవకపోతే పదిహేను మంది మా మాదిగ ఐఏఎస్లు, ఐపీఎస్లు ఉన్నారు. ఇలా ఎక్కడ చూసినా సర్పంచులలో మీరే, ఎంపీటీసీలలో మీరే, మున్సిపల్ చైర్మన్లలో మీరే, ఇలా రాజకీయంగా మీరే అనుభవిస్తూ ఉన్నారు. దొంగే దొంగ అన్నట్టుగా ఉంది బ్రదర్. ఇలా మూడెకరాల భూమి ఎవరు దొబ్బు తిన్నాడండి? ఇలా దళిత బంధు ఎవరు దొబ్బు తిన్నాడండి?
ఆ ఎస్సీ కార్పొరేషన్ నిధులు ఎవరు దొబ్బి తిన్నాడండి? తీ లెక్కలు తీ, తపోదందా ఎక్కడికొస్తావు? అరే కళ్ళు లేని కబోదుల్లాగా మాట్లాడతారే, ఇది తెలిసిన సత్యం కాదా? నీకు తెలియదా? సత్య రామ నర్సయ్య గారు రేపు వస్తున్నాడు, నీ సుక్క రామ నర్సయ్య లెక్క తేల్చడానికి వస్తుండు. మా సోదరుడు రాజేష్ మహాసేన వస్తుండు, నీ లెక్క నీ తొక్క రెండు తీస్తాడు. రేపురా ఇరవై మూడో తారీఖు నాడు జూలకంటి రంగారెడ్డి నల్లగొండలో జరిగే జూలకంటి ఇంద్రారెడ్డి ఫంక్షన్ హాల్కు రా, అడుగుదురా రాజేష్ మహాసేన వచ్చి ఎవడు దొబ్బి తిన్నాడో. అరే దొబ్బి తిన్నోని వదిలిపెట్టి ఇలా మీ మీ అసలు తెలుసా మీ వారసత్వం, మీ ఆస్తి ఏది? చెప్పులు కుట్టే వృత్తే కదా. ఇలా చెప్పులు కుట్టే వృత్తి, చెప్పులు ఎవరి వాటలు ఉన్నాయి? బాటా కంపెనీయా, సిఎస్సి కంపెనీయా, పారగాను? అరే వాడాయా మీ దొబ్బు తినేది? వాడు కదా. వానికి వానింటి ముందర పోయి ధర్నా చేయండి, వాని కంపెనీ ముందర ధర్నా చేయండి. వారి భోజనం ఉండా కొడుకులారా, మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రా? ఇది మా సొత్తు, మా వారసత్వం, మేము మాది అని ఆ కంపెనీని గుంజుకోండి, కంపెనీలో వాటా అడగండి. అరే కష్టపడి చదువుకొని ఉద్యోగాలు సంపాదిస్తున్నటువంటి మాలల మీద పడేస్తారు ఎందుకయ్యా మీరు? ఇది ఇది కరెక్ట్ పద్ధతి కాదు రామనరసయ్య గారు. ఇక నుంచి అయినా మీరు సోయి తెచ్చుకో, సోయిలోకి రా. మరి నీకు మతి తప్పిందో గతి తప్పిందో నాకైతే అర్థం కావట్లేదు. ఇక మన సోదరుడు మొన్న సూర్యాపేట మీటింగ్లా అన్న అసలు ఏం మాట్లాడుతాడు, తెలంగాణ కేఏ పాల్ మందుల సామేలన్న, ఆయన వివేకానంద మీద పడి ఏడుస్తాడు. ఏం మాలలు వ్యాపారాలు చేసుకోవద్దా, సంపాదించుకోవద్దా? అలా ఆయన వ్యక్తిగత నీకు తెలుసా, కుక్కడం పోదారా సామేలన్న, కుక్కడం పోదా రావే. కుక్కడంలో ఆయనకు ఒక కంపెనీ ఉంది. ఆ కంపెనీలో మాలలకే కాదన్నా మాదిగలకు కూడా ఉద్యోగాలు ఇచ్చారు. రా పోదందా. తెలుసుకోకుండా ఊగిన అడగులుగా మాట్లాడితే అది అదేం పద్ధతనా? ఏ మీ మాదిగల కబురికి లేవా, కంపెనీలు లేవా? ఇది ఇది కరెక్ట్ పద్ధతి కాదన్నా. మనం అంతా సోదరులం. అరే మాదిగలన్నా ఈ తెలంగాణ రాష్ట్రంలో వచ్చినాక ముగ్గురు వాళ్ళకే కదన్నా డిప్యూటీ సీఎంలు. అంతకుముందు ఉన్నది ఆయనే కదన్నా, కొన్ని రంగారావు, మన మన ఈయన ఇప్పుడున్నటువంటి వైద్య శాఖ మంత్రి. మేము ఎప్పుడన్నా ఎన్నడన్నా అరే మాదిగలకి ఎట్లిస్తారని అడిగినామా? వెంకటస్వామి గారు ఉన్నప్పుడు కోనేరు రంగారావుకు, మరి అదేవిధంగా దామోదరం రాజనరసింహకు ఉప ముఖ్యమంత్రి ఇస్తే కనీసం ఆయన కాంగ్రెస్ పార్టీలో టైగరే కదా. అరే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని శాసిస్తున్నాడు వెంకటస్వామి కుటుంబం అని అంటుర్రు కదా, ఏ మరి ఎందుకు అడ్డుకోలేదు? ఎస్, మన సోదరుడే కదా, పోనీ అని మేము అడగలేదే, మేము ప్రశ్నించలేదే.
ఇవాళ ఇంకో విషయం తెలుసు, అప్పుడు టీఆర్ఎస్లో ఉన్నావు కదా మందుల సామేలన్నా, ఫస్ట్ ఉప ముఖ్యమంత్రి ఎవరికి ఇద్దామనుకున్నారే? కొప్పుల ఈశ్వర్కి ఇద్దామనుకున్నారు. కానీ మందకృష్ణ మాదిగ ఏం చేసిండు? ఏ మా మాదిగోళ్ళకి ఇవ్వకుండా నువ్వు మాలళ్ళకి ఎట్లా ఇస్తావు ఉప ముఖ్యమంత్రి, నీ సంగతి చూస్తాను కేసీఆర్ అమ్మడి పడుతుంది, బ్లాక్ మెయిల్ చేస్తుంది. ఇదే ఇక బ్లాక్ మెయిల్ రాజకీయం. అప్పుడు నీ అమ్మ ఇది ఎందుకు వచ్చిన గోలరా నాయన అని చెప్పేసి కొప్పుల ఈశ్వర్ని పక్కకు పెట్టి మన రాజన్నకు ఇచ్చే. ఇది తప్ప మేము ఎండన్నా ప్రశ్నించినమా? ఎప్పుడన్నా వివేక్ మాదిగలకు ఇట్లా ఇస్తున్నారని నన్ను అడిగినాడా? ఆయన ఎంపీగా చేసిండు ఐదు సంవత్సరాలు. ఇవాళ ఢిల్లీలో చక్రం తిప్పుతుర్రు మాలలు అంటున్నావు కదా, మరి చక్రం తిప్పి ఈ వీళ్ళని డిప్యూటీ సీఎంలను అడుకోలేకపోయినరా? లేదే. కావాలనే వాళ్ళు ఖచ్చితంగా మనం చేయాలనేటటువంటి ఉద్దేశంతో, ఎవరైతే వాళ్ళు మన సోదరులుగా అనేటటువంటి ఉద్దేశంతో మేము ఎప్పుడు కూడా మేము ఆ జోలికి ఆ వ్యవహారానికి రాలేదు. కాబట్టి అది మా దగ్గర ఉన్నటువంటి స్నేహ సంబంధం, సోదర భావం. ఇక సోదరుడు మన వేపూరి సోమన్న గారు, ఆయన మంచి పెద్ద ప్రసంగం ఇస్తాడు. ఏ ఒక తండ్రికి నలుగురు అన్నదమ్ములు ఉంటే పంచుకోరా ఆస్తి. ఎవడా ఎవడు తండ్రి, ఎవడు ఆస్తి, ఎవడిచ్చిన ఆస్తి? మేము మాదిగోల సొమ్ము ఏమైనా గుంజుకుంటున్నామా? మన తండ్రి భారతదేశానికి రాజ్యాంగ పిత. ఈ భారతదేశంలో ఉన్నటువంటి పన్నెండు వేల ఆరు వందల కుటుంబాలకు, పన్నెండు వందల ఆరు కుటుంబాలకు, ఇవాళ జాతులకు, కులాలకు తండ్రి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన ఇచ్చినటువంటి పదిహేను శాతం రాజ్యాంగ ఫలాలు ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగానే వాడుకోవాలి. మేము మంది ఎక్కువ ఉన్నాం, మేము ఇంత ఎత్తున్నాం, పొడుగున్నాం, లా ఉన్నాం అంటే ఉద్యోగాలు రావన్నా సోమన్న? అట్లా రావు సోమన్న. ఖచ్చితంగా అది చదువుకొని కాంపిటీషన్లో ప్రిపరేషన్ అయ్యి ఉన్నత మార్కులు ఎవరికి వస్తాయి? మాలాయనకు వస్తే మాలాయనకు వస్తుంది, మాదిగానికి వస్తే మాదిగానికి వస్తుంది, బండిలాయనకు వస్తే బండిలాయనకు వస్తుంది, డక్కాలయనకు, సిందాయనకు, ప్రతి ఒక్కరికి అట్లా వస్తుంది. దాన్ని స్వాగతించాలి మనం. అలా కాకుండా మేము మా ఎక్కువ ఉన్నాం, మా వాడ మాకియండి, అది రాజ్యాంగ విరుద్ధమనా? ఏ అంబేద్కర్ ఏమన్నా తిక్కలుడా? అంబేద్కర్కి తెలియదా? అరే ఎప్పుడో తెలంగాణ రాష్ట్రం కావాలని, తెలంగాణ రాష్ట్రం కావాలంటే ఖచ్చితంగా ఒక ఆర్టికల్ పెట్టి, మూడో ఆర్టికల్ త్రీ అని పెట్టి దాన్ని ఆ రోజు పొందుపరిచింది కదా పంతొమ్మిది వందల యాభైలో. అంటే రెండు వేల నాలుగులో తెలంగాణ వస్తుంది అనేటటువంటి, రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వస్తుందన్న సంగతి ఆయన నాకు తెలుసు కదా, తెలిసే ఇచ్చిండు కదా, ఆయన జ్ఞానవంతుడే కదా. మరి అదే పద్ధతిలో రేపు మందకృష్ణ మాదిగ ఒక ఆయన తెలంగాణలో పుడతాడు, అదే రేపూరు సోమన్న తెలంగాణ పుడతాడు, మందుల సామయ్య తెలంగాణ పుడతారు అని అంబేద్కర్కి తెలవకపోవచ్చునా? అడుగుతానని తెలవకపోవచ్చునా? మరి ఆయన అందులో మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్లో ఒకటో రెండో ఏనో బీనో సీనో వేసి అరే రేపు భవిష్యత్తులో వీళ్ళు ఏబిసిడి వర్గం అని అడుగుతారు, ఇది రాజ్యాంగబద్ధం, న్యాయబద్ధం, వాళ్ళకి ఈ ప్రకారం ఈ చట్టం ప్రకారం ఏమని రాసేటోడు కదా. మరి రాయలేదంటే అర్థమైంది, అందులో ఏదో కిట్టుకున్నట్టే కదా. ఇగో ఇట్లా ఏబిసిడి వర్గీకరణల ద్వారా చెట్టుకొకడు, పుట్టకొకడు, రాయికొకడు, రప్పకొకడు విడిపోతే అంబేద్కర్ కలడు కన్నా భారత రాజ్యాధికారం అనేటటువంటిది దుర్బలమవుతుంది. రాజ్యాధికారం జీవితంలో కాదు కదా, ఇక ముందు ఎక్కడా కూడా ఇది రాదు అనేటటువంటి ఒక ఆలోచనతోటే అందరూ కలిసికట్టుగా ఉండడం కొరకే మూడు వందల నలభై ఒకటి అనేటటువంటి ఆర్టికల్ని అష్ట దిగ్బంధనం చేసి దాన్ని ఎవడు కూడా గెలకకుండా కెలకకుండా దాంట్లో ఏలు పెట్టకుండా బంధించిండన్నా. అది తెలుసుకోకుండా ఏదో మన వెనక డోర్ నుంచో ముందు డోర్ నుంచో మరి మెప్పు పొందో ఏదో ఒక రకంగా సింపథెటిక్గా ఈ ఏబిసిడి వర్గీకరణ సాధించుకున్నారు, తప్పులేదు, మేము కాదనట్లేదు. ఏబిసిడి వర్గీకరణకు మేము వ్యతిరేకమే కాదు. ఎస్, రేపు చేయమనండి, చేయమనండి, మేము ఒప్పుకుంటాం. కానీ నిరసన తెలిపేటటువంటి హక్కు మాకు లేదా? ఎస్, ఇది రాజ్యాంగానికి తూట్లు పొడిచేటటువంటి ప్రక్రియ. ఇలా ఏబిసిడి వర్గీకరణ చేసిండ్రు, రేపు క్రీమీ లేయర్ తెస్తారు, రేపు రిజర్వేషన్లు ఎత్తివేస్తారనేటటువంటి ఒక ప్రమాదాన్ని మేము ముందే పసిగడుతున్నాం అంబేద్కరిస్టులుగా. ఇది రాజ్యాంగాన్ని కాపాడుకోవడంలో భాగంగా చేస్తున్నటువంటి ఈ నిరసన కార్యక్రమాలే కానీ ఇది మాదిగల పట్ల.